హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీ అంటేనే అనంతం, స్త్రీ అంటేనే అంతం లేనిది. స్త్రీ లేనిదే ఈ సృష్టి లేదని గొప్ప గొప్ప మహానుభావులకే కాదు, చిన్న చిన్న వాళ్లకు అందరికీ తెలిసిన విషయమే. స్త్రీ తాను ఒక ఒంటరి అక్షరం అని అనుకుంటారు కొందరు. స్త్రీ తల వంచితే అది తన సహనం, తను అనుగ్రహిస్తే వదలని గ్రహంగా మారుతుంది. అలాంటి స్త్రీ ప్రేమ పొందడం ఒక వరంగా భావించాలి. స్త్రీని బాధిస్తే వీడని జన్మ జన్మలకు తన శాపం అంటారు పెద్దవాళ్ళు. ఒక అందమైన ఆడది గడప దాటితే గండం. ఒక గుణవంతురాలు అయిన అందమైన ఆడదానికి ఎన్నో సమస్యలు. మగవానికి లొంగకుంటే మరణం ముంచుకొస్తుంది. ఆడదాన్ని బ్రతికే కష్టాల సుడిగుండంగా మారుతుంది. ఆడదాన్ని బ్రతికే కన్నీళ్ల మహాసముద్రంగా మారుతుంది. ఆడదాని జన్మ అంతం లేని చరిత్రగా మారుతుంది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి నీ ఇంటికి వస్తుంది. నీ శరీర దాహాన్ని తీరుస్తుంది. నీ ఇంటిని చూసుకుంటుంది. నీ వంశాన్ని నిలబెడుతుంది. నీ వంశాన్ని నిలబెట్టి నీ పిల్లలను కంటికి రెప్పలా చూసుకుంటుంది. వెట్టి చాకరీ చేస్తుంది. మీరు తిట్టినా కొట్టినా అవమానించినా ఓర్పుతో కుటుంబాన్ని నెగ్గుకొస్తుంది. ఇలాంటి ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరీ పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువచ్చి నీ కామకోరికలు తీర్చుకున్న తర్వాత తనను రకరకాలుగా అవమానిస్తూ ఉంటారు. అనరాని మాటలు అంటూ ఉన్న తన ఇంటి పరువు కోసం, తన పిల్లల కోసం భరిస్తూ ఉంటుంది ఒక గుణవంతురాలైన ఆడది. ఒక స్త్రీ ఎంతో అందంగా ఉన్నట్లయితే తను విరిగిన మనసుతో జీవిస్తుంది. అందుకే అందంగా ఉన్న స్త్రీని పురుషుడు తన శరీరాన్ని చూస్తాడే తప్ప తన మనసును కాదు. ఒక అందమైన స్త్రీ బయటికి వెళ్ళి రావాలంటే దినదిన గండమే అవుతుంది. ఎందుకంటే కామంతో చూసే కళ్ళే ఎక్కువ కాబట్టి. అలాగని అందరూ మగవాళ్ళని తప్పు పట్టడం లేదు. అలాగే అందంగా ఉన్న ప్రతి స్త్రీ కూడా తప్పు చేస్తుందని కాదు. అందంగా ఉన్నవాళ్ళు చెడ్డవారు, అందంగా లేనివారు మంచివారు అని అనడం అపోహ మాత్రమే అవుతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనస్తత్వం కాబట్టి స్త్రీమూర్తిని అందరూ గౌరవించాలి. ఒక స్త్రీ తప్పు చేసింది అంటే దాని వెనుక ఏదో చెప్పుకోలేని బాధైనా ఉండవచ్చు, కష్టమైనా ఉండవచ్చు. ఏది ఏమైనా స్త్రీ కష్టాన్ని, మనసును అర్థం చేసుకొని స్త్రీలను గౌరవిద్దాం. మిత్రులారా, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.